నమస్తే, నేను సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to my channel. ఈరోజు నేను కార్తీక మాసంలో శివారాధన ఇంకా సో కార్తీక సోమవారం రోజు నేను ఎలా శివ పూజ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మార్నింగ్ అయితే ఇంటి మొత్తం ఇలా శుభ్రం చేసుకుని ముందుగా ఇంట్లో దీపం పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా మంచిదండి. మన ఇంట్లో అయితే పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఇంకా తులసి మొక్క దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. మార్నింగే చేసుకుంటే కార్తీక దోమాద్రానికి చెందుతుంది కదా, అందుకని మార్నింగ్ మార్నింగే తులసి మొక్క దగ్గర అయితే చేసుకున్నాను. మహావిష్ణువు ఆరాధ్య దేవత కదండి తులసి మొక్క, అందుకని రోజు దీపం వెలిగించి పూజిస్తే ఇంట్లో శాంతి సౌఖ్యం అనేది చాలా ఉంటుందండి. ఇలా అయితే నేను మంచిగా పూలతో అలంకరించుకొని ఇంకా శివ పూజ చేద్దామని స్టార్ట్ చేశానండి. ఈ శివ పూజ కోసం అయితే నేనే శివలింగాన్ని అయితే తయారు చేసుకున్నానండి. అది కూడా పసుపు ఇంకా వరిపిండితో. నాకైతే బాగా నచ్చిందండి. ప్రతి వారం ఇలానే చేసుకుంటున్నాను. మంచిగా మనం చేసి అన్ని పూలతో డెకరేషన్ చేస్తే చాలా అందంగా అయితే కనిపిస్తున్నాడండి శివయ్య అయితే. నాకైతే భలే నచ్చుతుంది. మీరు కూడా ఎలా అనిపించిందో చెప్పండి తప్పకుండా. కార్తీక మాసంలో శివ పూజ చేసుకుంటే సంవత్సరం అంతా మనం శివుని పూజించినంత ఫలితం అయితే వస్తుందండి. ఇక్కడైతే నేను శివ పూజ కోసం ఇలా అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా విఘ్నేశ్వరుని కూడా పెట్టుకున్నాను. ఇలా పిండి దీపాలు పెట్టుకొని మంచిగా అయితే శివ అష్టోత్తరం ఇంకా శివ పూజ ఉంటుంది కదా బుక్, అదైతే చదువుకున్నాను. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. శివలింగానికి అయితే మనం గంగాజలంతో బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఇంట్లో ఇలా పూజ చేశాక మందిరికి వెళ్ళి అక్కడ కూడా శివయ్య దర్శనం చేసుకొని వచ్చానండి. అలా పిండి దీపాలను చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకైతే. భలే వెలుగుతున్నాయి కదా అనిపిస్తుంది. ఇంకా ఫ్లవర్స్ ఉంటే వాటిని అయితే ఇంకా అలా పెట్టుకుంటున్నానండి, అలంకరించుకుంటున్నాను. ఎన్ని ఫ్లవర్స్ పెడితే అంత అందంగా అనిపిస్తాయి కదా, అందుకని. ఇక్కడైతే ఈవినింగ్ కూడా మళ్ళీ పూజ చేసుకున్నానండి. ఇంట్లో ఉన్న ఇంకా తులసి మొక్క దగ్గర కూడా పూజ చేసుకున్నాను. శివయ్య దగ్గర అయితే పిండి దీపాన్ని తీసి నార్మల్గా ఇలా ఒక దీపం అయితే పెట్టుకున్నానండి. ఈవినింగ్ కూడా అష్టోత్తరాలు కూడా చదువుకొని ఇంకా తులసి మొక్క దగ్గర అయితే ఇలా పిండి దీపాలు పెట్టుకున్నానండి, మంచిది కదా అని. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.